ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చి ఏడాది అయింది. ఇక్కడ ఎమ్మెల్యే గెలిచి ఏడాదైన రోజు ఒక పోస్టర్ అనేది పెట్టడం జరిగింది. అది ఎవరైనా చూసారా లేదా కానీ చూపిస్తాను. ఈ పోస్టర్ ని అఫీషియల్ పేజ్ లో పెట్టడం జరిగింది. ఇందులో సారాంశం ఏంటి అని అంటే, ఈ నియోజకవర్గంలో అట రాచరికపు కోట పాలన నుండి విముక్తి లభించిన తరుణం అట. అంటే రాచరికపు కోట పాలన నుండి విముక్తి లభించిన తరుణం అని పోస్టర్. నేను ఒకటే చెప్తున్నా, మాటి మాటికి కోట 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 అనే వాళ్ళందరికీ కూడా ఈ వేదిక నుంచి ఒక మాట చెప్తున్నా. మేరంగి కోట అంటే దశాబ్దాలుగా ప్రజలకి సేవ చేసిన శత్రుచర్ల కోట అని చెప్పి. ఇది రాచరికపు కోట కాదు, రాజనీతిని పాటించే కోట అని చెప్పి. ఈ కోటను మట్టితోటో, రాళ్లతోటో, ఇసుకతోటో కట్టినటువంటి కోట కాదు. ఈ కురుపాంలో ప్రేమ, అభిమానం, ఆత్మీయతతో ప్రజలు కట్టుకున్న ప్రజాస్వామ్య కోట అని చెప్పి తెలుసుకో అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఇది నువ్వు కట్టుకున్న అవినీతి కోట లాంటి కోట కాదు. నువ్వు పుట్టక ముందే ప్రజలకు అండగా నిలిచినటువంటి కోట అని చెప్పి ఈ సందర్భంగా ఈ కోటలో అడుగు పెట్టిన ఎవరైనా సరే కాదు, లేదు, జరగదు అనే పదం లేకుండా పనులు చేయించుకుని వెళ్ళినటువంటి కోట మేరంగి శత్రుచర్ల కోట అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఈ కోటలో ఉన్నది అధికారం చలాయించే రాచరికం కాదు. ఈ కోటలో ఉన్నది ఆపదలో ఆదుకునే మానవత్వం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఈ కోటలో ఉన్నది రాజు రాణి కాదు, నిత్యం ప్రజలకు సేవ చేసే శత్రుచర్ల పుష్ప శ్రీవాణి అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఒకటి మాత్రం సీరియస్ గా చెప్తున్నా, ఈ కోట మీద ప్రజలకున్న నమ్మకాన్ని, ఈ కోట మీద ప్రజలకున్న అభిమానాన్ని నువ్వు 10 జన్మలు కాదు కదా, 100 జన్మలు ఎత్తినా పొందలేవు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఈ కోట మీద ఇంకొకసారి మీ మాట వాలిందో, ఈ కోటలో ఉన్న కోట దుర్గమ్మ తల్లి ఉగ్ర రూపం ఎలా ఉంటుందో, ఈ కోటని నమ్మిన ప్రజలు, అభిమానులు నీకు రుచి చూపిస్తారు, జాగ్రత్త అని చెప్పి. ఈరోజు కోట లేకపోతే గానీ నీకు సీటు లేదు, కోట లేకపోతే నీ గెలుపే లేదు అన్నది నువ్వు గుర్తు పెట్టుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అలాగే ఇంకొక మాట అన్నారు. ఇంకో మాట ఏంటంటే, ఒకసారి ఇది చూడండి, లెఫ్ట్ సైడ్ నా ఫోటో, రైట్ సైడ్ ఆమె ఫోటో. కోట వదలని రాణి అట నేను, నిత్యం ప్రజల్లో ఉండే నాయకురాలట ఆవిడ. తేడా అట స్పష్టమట. ఇది ఒక హెడ్డింగ్. నవ్వొచ్చింది అందరికి, ప్రజలు కూడా నవ్వుతూ ఉంటారు కదా. తేడా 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 అని మాట్లాడే తాడు బంగారం లేని వాళ్ళందరికీ చెప్తున్నా వినండి. నేను కోటలో ఉండే రాణిని కాదు, కురుపాం ప్రజల మనసు కోటలో కూడా ఉండే పుష్ప శ్రీవాణి. ఈ తేడా 1 ఇయర్ కి ఈ తేడా చాలా స్పష్టంగా కురుపాం వాళ్ళకి అర్థమైందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అభివృద్ధి చేసే నాయకురాలు నేను, అసమర్థ నాయకురాలు నువ్వు. ఈరోజు ఉద్యోగులకు అండగా నిలిచిన నేనెక్కడ, ఉద్యోగుల బదిలీలో కూడా లంచాలు తీసుకునే నువ్వెక్కడ? ఇంజనీరింగ్ కాలేజీ తీసుకొచ్చే నేనెక్కడ, కనీసం ఒక స్కూల్ కూడా తీసుకురాలేని నువ్వు ఎక్కడ? కురుపాం సమస్యలపై అసెంబ్లీలో గాని మీటింగుల్లో గాని గళమెత్తే పుష్పశ్రీవాణి ఎక్కడ? కురుపాం గళమే వినిపించని నువ్వెక్కడ? ఈ కురుపాం నియోజకవర్గంలో ఆడబిడ్డలు గాని విద్యార్థులు గాని చనిపోతే కనీసం ఆసరాగా నిలవని నువ్వెక్కడ? ఎక్కడ ఏ చిన్న ఇన్సిడెంట్ జరిగినా, ఏ ఆడబిడ్డకు అన్యాయం జరిగినా కూడా కష్టం వస్తే అరక్షణం కూడా ఆలస్యం చేయకుండా అండగా నిలిచే నేనెక్కడ అని చెప్పి ఈరోజు తేడా స్పష్టం అంటున్నారు. నిజమే, తేడా చాలా స్పష్టం. అదేంటి అంటే, నీకు ఇన్ఛార్జ్ ఇవ్వక ముందు, ఇన్ఛార్జ్ ఇచ్చిన తర్వాత, నువ్వు గెలిచి పదవిలోకి వచ్చిన తర్వాత నీలో చాలా తేడా వచ్చిందని మీ కార్యకర్తలు చాలా స్పష్టంగా మాట్లాడుకుంటున్నారు. ఈరోజు మా పిల్ల మా పిల్ల అని భుజాన్ని వేసుకున్నటువంటి కొంతమంది పాపం వాళ్ళ ఆవేదన స్టేటస్ రూపంలో పెడుతుంటే చాలా బాధ అనిపించింది. ఆ స్టేటస్ ఏంటో ఒకటి చదువుతా, వింటారా? ఈయనొక తెలుగుదేశం నాయకురాలి కొడుకు, ఈయనొక ఎంప్లాయ్. ఆయన ఏం పెట్టాడంటే, స్పష్టంగా చెవులన్నీ పెట్టి వినండి, ఓకే. గిరిజన పేదవాళ్ళ విశ్వాసం మీద మాయమాటలు చెప్పి గెలిచిన గెలుపు నీ గెలుపు కాదు. వాళ్ళ అమాయకత్వం చివర్లో తెలుస్తుంది అసలు గెలుపు అంటే ఏమిటో అని. నువ్వు గెలిచావు గాని, ఈ లైన్ ఒక్కసారి అందరూ వినండి, నువ్వు గెలిచావు గాని నీ గెలుపుతో కొన్ని వందల గిరిజన కుటుంబాలు ఓడిపోయాయి అని చెప్పి. ఇది చిన్న విషయమా? చిన్న మాట? పాపం ఎంతో మంది మా పిల్లని భుజాల మీద వేసుకుని రాత్రి వాళ్ళు కష్టపడితే, కష్టపడిన కార్యకర్తలు కూడా కనీస విలువివ్వని ఎమ్మెల్యే ఈరోజు చాలా స్పష్టంగా మీ కార్యకర్తలు మాట్లాడుకుంటున్నారు. వెళ్ళి దానికి సమాధానం చెప్పని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈరోజు నేను ఒకటే చెప్తున్నా, కురుపాం నియోజకవర్గంలో కష్టం అంటే మొదట ఉండేది పుష్పశ్రీవాణి. ఈ నియోజకవర్గంలో ఎవరికైనా సమస్య వచ్చింది అని అంటే మొట్టమొదట అండగా ఉండేది పుష్పశ్రీవాణి. ఈ నియోజకవర్గంలో ఎవరికైనా ఆపద వచ్చిందంటే మొట్టమొదటగా స్పందించి వాళ్ళకి వెన్నుదండగా నిలబడేది పుష్పశ్రీవాణి. పుష్ప అంటే పేరు కాదు, కురుపాం నియోజకవర్గంలో పుష్పశ్రీవాణి అంటే ఒక బ్రాండ్. ఇంకా 4 సంవత్సరాలు ఉంది, నేనేంటో ఖచ్చితంగా చూపిస్తా. ప్రజా సమస్యల విషయంలో, ప్రజా సమస్యలు గళమెత్తే విషయంలో పుష్పరాజ్ తగ్గేదే. కాబట్టి ఒళ్ళు దగ్గర పెట్టుకొని ప్రవర్తిస్తే మంచిదని చెప్పి తెలియజేస్తూ, ఇంకా కొన్ని అంశాలు ఉన్నాయి, చాలా మంది వక్తలు ఉన్నారు. ఏం లేదు అంటే మనం ఓడిపోయిన తర్వాత సంవత్సరం తర్వాత మన నియోజకవర్గ స్థాయి మీటింగ్, ఫస్ట్ మీటింగ్, అందుకు కొన్ని అంశాలు ఖచ్చితంగా మాట్లాడాలి. ఎలక్షన్కు ముందు మన మీద చెప్పినటువంటి పెద్ద అబద్ధం ఏంటి? తప్పుడు ప్రచారం ఏంటి? 500 కోట్లు అన్నారా? 500 కోట్లు. ఈరోజు అధికారం వచ్చింది కదా, ఏం చేస్తున్నారు? మొన్న అసెంబ్లీలో ఈవిడ ఏం మాట్లాడింది? మొన్న అసెంబ్లీలో ఈవిడ ఏం మాట్లాడింది? కొండను తవ్వి ఏం పట్టింది? ఎలకను పట్టింది. ఏంటా ఎలక? మా ఇంటి గోడ. స్పీకర్ గారి దగ్గర ఏ సమస్య లేనట్టు, అధ్యక్ష అధ్యక్ష, గతంలో ఉప ముఖ్యమంత్రి అక్రమంగా గోడ కట్టేసింది అని చెప్పింది. అంటే ఇంకా ఏ కంప్లైంట్ మన మీద లేదనే కదా, నేను చెప్పిన 500 కోట్లు తుస్తనే కదా. సరే, అసెంబ్లీలో మాట్లాడావు కదా గోడ గురించి, అక్రమంగా కట్టా, ఏమైంది? మీ ప్రభుత్వమే కదా, అక్రమం అని తేల్చారా? సక్రమం అని తేలిందా? ఆ? ఈవిడ అంటది ప్రెస్ మీట్ పెట్టి గోడిచ్చే, ఇల్లు ఇచ్చే, గోడిచ్చే, ఇల్లు ఇచ్చే. ఆ గుమ్మలక్ష్మీపురం మండలంలో హెడ్ క్వార్టర్లో డీజే పెట్టుకొని మరి వింటున్నారు, గోడిచ్చే, ఇల్లు ఇచ్చే, గోడిచ్చే, గోడిచ్చేయాలట, ఇల్లు ఇచ్చేయాలట. అలా మరి అలా టెక్నాలజీ ఏమైనా ఉందా? ఏంటి, ఇల్లు కూడా అలాగే కట్టారా? ఆ? దానికి చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. నిన్న కాక మొన్న ఒక జీవో వచ్చింది. Water Resource Department. Nimmala Ramanaidu గారు ఉన్నారు కదా, నీకు 15,000, నీకు 15,000 మంత్రి గారు. ఆయన హౌస్ కీపింగ్, అదేవిధంగా security services, camp office of Honourable Minister for Water Resource Department అని చెప్పి ఒక జీవో ఇచ్చారు.
GORT number 362. మనం ఏది మాట్లాడినా పక్కాగా జీవోలు, పేపర్లు ఉంటాయి. మనం ఉత్తుత్తునే మాట్లాడం కదా. దాని సారాంశం ఏంటంటే, ఆయన సెక్యూరిటీ సర్వీసెస్కి, మ్యాన్ పవర్కి, హౌస్ కీపింగ్కి 50 లక్షలు రిలీజ్ చేశారు సంవత్సరానికి. మరి ఇది అక్రమమా సక్రమమా చెప్పాలి మరి కదా. సెక్యూరిటీ పర్పస్ అనేది, అది కూడా ఏజెన్సీ ఏరియాలో ఒక డిప్యూటీ సీఎం కి సెక్యూరిటీ పర్పస్ డిపార్ట్మెంట్ గవర్నమెంట్ కల్పించిన ఒక రక్షణ గోడ. మంత్రులకి కొన్ని ప్రివిలేజెస్ ఉంటాయి, మంత్రులకి కొన్ని ఎమ్యూనిటీస్ అవసరం అవుతాయని తెలిస్తే కదా ఎవరు చెప్తారు? ఈవిడ మాట్లాడేస్తుంది. అలాగే ఇంకొక మాట, ఆవిడ నిన్న ఏఎంసీ చైర్మన్ సంబంధించిన మీటింగ్లో మాట అంది ఆవిడ. మనమట మన జిల్లా మీటింగ్లో కొన్ని వ్యాఖ్యలు చేశాం కదా, కడుపు మండి వాళ్ళు గడప గడపకి వెళ్తుంటారంట, ప్రజల ఆదరణ చూసి, ప్రజల అభిమానం చూసి మనం కడుపు మంటతో మాట్లాడేస్తున్నామంట. ఈవిడ గడప గడపకి ఈ కాన్స్టిట్యున్సీలో గడప గడపకి మహా అయితే 10 విలేజ్లు వెళ్ళిందండి. ఆ 10 విలేజ్లు కూడా నేను చెప్తాను. కన్నపురం వెళ్ళింది, బీజేపురం వెళ్ళింది, కురుపాం వెళ్ళింది, రావివలస వెళ్ళింది. వెళ్ళింది. ఇలాగా మళ్ళీ మన కొమరాడ మండలము అత్తం వెళ్ళినట్టున్నది. అత్తంలో వలస, మార్కొండపేట పంచాయతీలో వలస. ఇప్పుడు కన్నప్ప వలస ఉంది కదా. కన్నప్ప వలస మనం ఎంతసేపు చేసాం గడప గడపకి? ప్రతి ఇంటికి వెళ్ళాం కదా, టీడీపీ వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళాం కదా. ఈవిడ ఎన్నింటికి వెళ్ళిందమ్మా సర్పంచ్ గారు? కన్నప్ప సర్పంచ్ గారు వచ్చారా? రవి గారు ఇల్లు వెళ్ళిందట ఈవిడ. అవి కూడా తెలుగుదేశం పార్టీ వాళ్ళ ఇల్లు. మరి వీళ్ళ అధిష్టానం చూస్తుందో లేదో తెలియదు కానీ ఫోటో పోజులు ఇచ్చి వెళ్ళిపోతుంటే మొత్తం ఊరంతా తిరిగేస్తుంది అని అనుకుంటున్నారేమో కానీ ఊరికి 10 ఇల్లు తప్ప వీళ్ళు ఎక్కడికి వెళ్ళట్లే. అది కూడా టీడీపీ వాళ్ళ ఇళ్ళకి మాత్రమే వెళ్తున్నారు. ఆ కురుపాం నేను 7 రోజులు తిరిగా. కురుపాము హెడ్ క్వార్టరు గడప గడపకి ఎన్ని రోజులు తిరిగాం? 7 రోజులు తిరిగాం. ఆవిడ ఒక పూట వెళ్ళిపోయి ఆ గౌడు వీధిని, ఆ రజకుల వీధి వెళ్ళిపోయి అయిపోయిందట, అయిపోయింది కురుపాం. ఇదేనా గడప గడపకి? ఆ?
వీళ్ళు నిత్యం ప్రజల్లో ఉండే నాయకులట. అలాగే మనమంట మన ప్రభుత్వంలో రైతుల మీద కేసులు పెట్టామంట. ఒక్క రైతు మీద గత ప్రభుత్వంలో మా హయాంలో ఒక్క రైతు మీద కేసు పెట్టినట్టు మీరు ప్రూవ్ చేయగలరా? ఇలాంటి అబద్ధాలు మాట్లాడద్దు. రైతులట వాళ్ళ ప్రభుత్వంలో సుభిక్షంగా ఉన్నారట, ఈ రోజు అంతా మంచి జరుగుతుందట. యూరియా బస్తా ఎంతండి? యూరియా బస్తా ఎంత? 500 నుంచి 600, అవునా కదా? 500 నుంచి 600 ఈరోజు యూరియా బస్తా. అయినా కూడా దొరకట్లా, బ్లాక్ మార్కెట్లో కూడా దొరకట్లేదు. మన ప్రభుత్వంలో 250 రూపాయల నుంచి 280 రూపాయలు ఉన్న యూరియా బస్తా ఈరోజు వీళ్ళ ప్రభుత్వంలో బ్లాక్ మార్కెట్ వాళ్ళు 600కి ఈరోజు అమ్ముతుంటే, రైతులు ఈరోజు గగ్గోలు పెడుతుంటే మీ ప్రభుత్వం ఏం చేస్తుంది అని ప్రశ్నిస్తున్నాము. దీనికి మీరు సమాధానం చెప్పాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఆవిడ ఇంకొక మాట అంది నిన్న, అయిపోయింది లాస్ట్ 5 మినిట్స్. ఆవిడ ఒక మాట అంది నిన్న, ఈ సంవత్సర కాలంలో నేనేం చేశానో శ్వేతపత్రం విడుదల చేస్తాను, నువ్వేం చేశావో శ్వేతపత్రం విడుదల చేయాలంట. నేనేం చేస్తాను? మర్చిపోయింది ఆవిడ ఎంపీటీసీ అనుకుంటుంది ఏంటి? ఇంకా నేనే ఎమ్మెల్యే అనుకుంటుందా ఏంటి? శ్వేతపత్రం విడుదల చేయడం ఏంటి? ప్రభుత్వం వాళ్ళది. గతంలో మీరేం చేశారో శ్వేతపత్రం విడుదల చేయండి అంటే ప్రభుత్వం ఇప్పుడు మీరు కదా. అధికారులకు ఒక లెటర్ రాస్తే కలెక్టర్ గారికి ఈ కాన్స్టిట్యున్సీలో 5 ఏళ్లలో ఏం జరిగిందంటే మొత్తం డేటా ఇస్తారు. అప్పుడు అది అబద్ధం కదా? మీరే తెలుసుకోండి. ఈరోజు ఈ కార్యక్రమం.